హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. ఈరోజు మన వీడియో ఏమిటంటే 2025వ సంవత్సరంలో ఫిబ్రవరి 4వ తారీఖున రథ సప్తమి రాబోతుంది. రథ సప్తమి చాలా శక్తివంతమైనది. ఈ రోజున మనం ఈ పనులు చేయడం వలన మన జీవితంలో ఉన్నటువంటి ఏ సమస్యకైనా కూడా పరిష్కారం కనబడుతుంది అని పెద్దలు చెప్తున్నారు. అయితే ఏ పనులు చేయాలి, ఈ రోజున మనం ఎటువంటి విధి విధానాలు పాటించాలి, ఏ దేవుడిని ఆరాధించాలి, మనం మన కష్టాల నుంచి బయటపడే మార్గం ఏమైనా ఈ రోజున చేసుకోవాల్సిన పరిహారం మార్గం ఏమైనా కనబడుతుందా అనేది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాము. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. ముందుగా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, తప్పకుండా మన ఛానల్ మొదటిసారి ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీరు చేసే ఒక లైక్ చాలా సపోర్టివ్గా అనిపిస్తుంది, చాలామందికి ఈ వీడియో రీచ్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. అత్యంత పవిత్రమైన పండుగలలో రథసప్తమి పండుగ కూడా ఒకటి. రథసప్తమి రోజున సూర్యదేవుడు తన శక్తివంతమైన కిరణాలతో ఈ ప్రపంచం మొత్తం పైన తన కరుణా కటాక్ష వీక్షణాలను ప్రసరింపజేస్తాడని భక్తుల యొక్క విశ్వాసం. హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే పండుగల్లో రథసప్తమి ఒకటి. మాఘమాసంలోని శుక్లపక్షంలో వచ్చే సప్తమిని రథసప్తమిగా అంటారు. సూర్యభగవానుడి పుట్టినరోజే రథసప్తమి. ఈ రోజు అంటే 2025వ సంవత్సరంలో ఫిబ్రవరి 4వ తారీఖున మంగళవారం రోజున రథసప్తమి వచ్చింది. అయితే ఈ రోజున మనం చేయవలసినటువంటి పనులు ఏమిటి, చేయకూడనటువంటి పనులు ఏమిటో కూడా తెలుసుకుందాం. రథసప్తమి రోజున సూర్య భగవానుని ఆరాధించడం వల్ల కుటుంబంలో సంతోషం, ఐశ్వర్యం, సంపదలు చేకూరుతాయి. సూర్య భగవానుడి ప్రత్యేక అనుగ్రహంతో పుత్ర సంతానం కూడా ప్రాప్తిస్తుంది అని చాలామంది విశ్వాసం, నమ్మకం. రథసప్తమి రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. తలస్నానం చేసేటప్పుడు 7 జిల్లేడు ఆకులను తీసుకొని వాటిని తలపైన మరియు భుజం పైన పెట్టుకొని తలస్నానం చేయాలి. రథసప్తమి రోజున ఇలా చెయ్యడం వల్ల జిల్లేడు ఆకుల్లో ఉన్న ఔషధ గుణాలు అన్నీ మన శరీరంలోకి చేరుతాయి. దీని వలన మనకి అనారోగ్య సమస్యలు రాకుండా ఆయురారోగ్యాలతో ఉంటాము అని విశ్వాసం. ఇలా తలస్నానం చేసిన తరువాత ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్య భగవానుడికి నమస్కారం చేసుకొని అర్ఘ్యం సమర్పించాలి. ఈ రోజున సూర్యభగవానుడికి నమస్కరించి ఎవరైతే అర్ఘ్యం సమర్పిస్తారో వారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. సూర్యుడు నమస్కార ప్రియుడు కాబట్టి ఈరోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సూర్య నమస్కారం చేసుకోవాలి. రథసప్తమి రోజున 108 సార్లు ఆదిత్యాయ నమః ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే చాలా మంచిది. ఇలా ఎవరైతే జపిస్తారో వారు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈరోజు ఖచ్చితంగా ఇంట్లో పాలు పొంగించాలి. రథసప్తమి రోజు ఏ ఇంట్లో అయితే పాలు పొంగిస్తారో ఆ ఇంటికి ఖచ్చితంగా 7 తరాల ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి ఖచ్చితంగా బెల్లంతో చేసిన పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఈ నైవేద్యాన్ని చిక్కుడు ఆకు మీద పెట్టి దైవానికి నమస్కరించి ఈ నైవేద్యాన్ని సమర్పించాలి. ఈ రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇంటి ముందు రథం ముగ్గు వేసి అందులో ఎర్రటి పుష్పాలను జల్లాలి. ఎరుపు రంగు అంటే సూర్య భగవానునికి చాలా ఇష్టం. కాబట్టి సూర్యదేవుని అనుగ్రహం కలగాలంటే ఈ రథసప్తమి రోజున ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే చాలా చాలా మంచిది. మీ స్తోమతను బట్టి ఎవరైనా పేదవారికి ఎరుపు రంగు వస్త్రాలు కానీ ఎరుపు రంగు ఆహార పదార్థాలు కానీ దానం చేస్తే కోటి జన్మలలో ఉన్నటువంటి పుణ్యఫలం మనకి లభిస్తుంది. ఇలా ఈ నియమాలు ఎవరైతే పాటిస్తారో వారికి ఖచ్చితంగా సూర్యదేవుని అనుగ్రహం కలిగి సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. ఇక ఈ రథసప్తమి రోజున కొన్ని పనులు అస్సలు చేయకూడదు. పొరపాటున తెలిసి తెలియక ఈ సప్తమి రోజున ఈ తప్పులు చేస్తే మన జాతకంలో సూర్యుడు బలహీనపడి కష్టాలు వస్తాయి. కనుక ఈ రోజున ఏ పనులు చెయ్యకూడదు అనే విషయాలు కూడా ఇప్పుడు తెలియజేస్తాను. మంగళవారం రథసప్తమి వచ్చింది కాబట్టి ఇంతటి శక్తివంతమైన రోజున ఈ పనులు అస్సలు చెయ్యొద్దు. ఇప్పుడు నేను చెప్పబోయేవి. ఇలా చేయడం వలన ఐశ్వర్యం తొలగిపోతుంది, అనారోగ్య సమస్యలు వస్తాయి, నిందల పాలవుతారనమాట. రథసప్తమి రోజున మన ఇంటి ముందు శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఇంటి ముందు తప్పకుండా ముగ్గు ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి ఆశీర్వాదం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. సూర్య భగవానుడి కరుణ కృపాకటాక్షాల వల్ల మనకి ఆరోగ్యం కూడా లభిస్తుంది. ఈ రథసప్తమి రోజున వీలైనంత వరకు ఉప్పు వినియోగించడం తగ్గించాలి. అలాగే ముల్లంగి దుంపలు అస్సలు తినకూడదు. పాలు చంద్రుని మూలకం కాబట్టి ఈ రోజున పాలు, పెరుగు, పప్పు వంటి వస్తువులను ఎవ్వరికీ ఇవ్వకూడదు, ఎవరూ అడగకూడదు. పాలతో చేసిన స్వీట్లు అస్సలు కొనకూడదు. ఇది సంపద నష్టానికి, ఇంట్లో సమస్యలకు దారి తీస్తుంది. అలాగే నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకూడదు. ఈ రోజున నలుపు రంగు వస్త్రాలు వేసుకుంటే శని దోషం ఏర్పడుతుంది. ఇది మీ జీవితంలో సమస్యలను తీసుకువస్తుంది. రథసప్తమి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్రలేవకూడదు. రాత్రి చీకటైన తరువాత వేగంగా నిద్రపోవాలి. తెల్లవారుజామునే నిద్రలేచి సూర్య నమస్కారాలు చేసుకోవాలి. ఈ శక్తివంతమైన రోజున ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కంటతడి పెట్టకుండా చూసుకోవాలి. ఈ రోజున ఏ స్త్రీ అయితే ఇంట్లో కంటతడి పెడుతుందో ఆ ఇంట్లో సంపద నిలవదు, లక్ష్మీదేవి అస్సలు ఉండదు. అలాగే ఈ రోజున ఎవరికీ అప్పు ఇవ్వకూడదు, అప్పు తీసుకోకూడదు.
ఇలా చేయడం వల్ల మీ ఇంటి సభ్యుల ఆరోగ్యంపై చెడు ప్రభావం పడకుండా ఉంటుంది. కుటుంబ సభ్యుల అందరూ తప్పకుండా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే దారిద్ర్యం వెంటాడుతుంది. కనుక ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ తలస్నానం చేయడం మంచిది. ఈ రోజున పొరపాటున కూడా చెట్లను నరకకూడదు. రథసప్తమి రోజున మాంసం తినకూడదు. ఈ రోజున పొరపాటున కూడా జీవహింస చెయ్యరాదు. స్వచ్ఛమైన మరియు సాత్వికమైన ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. ఈ రోజు మాంసాహారం తినడం వల్ల అనారోగ్యానికి గురవుతారు. అలాగే ఇంట్లో లక్ష్మీదేవి కూడా నిలువ ఉండదు. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారని హిందువుల యొక్క విశ్వాసం. కాబట్టి ఈ పర్వదినాన గోమాతకి ఏదైనా ఆహారం తినిపిస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి రాబోయే కాలం చాలా మంచి కాలం వస్తుంది, శుభప్రదమైనటువంటి జీవితం గడుపుతాము అనేది వాస్తవం. అలాగే మీ కుటుంబంపై సకల దేవతల ఆశీర్వాదం కూడా లభిస్తుంది. ఈ రోజున ఆహార పదార్థాలను వృధా చెయ్యకూడదు. వీలైతే అన్నదానం చేయడానికి ప్రయత్నించండి. ఈరోజు భార్యాభర్తలు ఎట్టి పరిస్థితులలోనూ గొడవ పడకూడదు. ఇది పేదరికానికి దారితీస్తుంది. సూర్యాస్తమయం సమయంలో అస్సలు నిద్రించకూడదు. జబ్బు పడిన వారు, చిన్నపిల్లలు తప్ప మిగిలిన ప్రజలు ఈ నియమాన్ని తప్పనిసరిగా పాటించాలి. ఇంట్లో ఉన్న స్త్రీలు ఈరోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. స్త్రీలు ఎప్పుడు జుట్టు విరబోసుకొని ఉండకూడదు. అలా ఉంటే ఇంట్లో జ్యేష్ఠాదేవి వచ్చి కూర్చుంటుంది. కొత్త వస్త్రాలు ధరించేటప్పుడు దానికి చివర్లో కొద్దిగా పసుపు రాయడం మంచిది. రాహుకాలంలో స్నానం చేయకూడదు సుమా. అలాగే వెండి వస్తువులు ఎవరికి బహుమతులుగా ఇవ్వకూడదు. ఈరోజు ఇంటి గుమ్మం ముందు చెప్పులు ఉంచకూడదు, కొంచెం దూరంగా ఉంచాలి. అలాగే ఈ రోజున గోర్లు తీసుకోవడం, క్షవరం చేయించుకోవడం అస్సలు చేయకూడదు. సాయంత్రం కాకముందే ఇల్లు ఊడ్చుకోవాలి. సూర్యాస్తమయం లోపే ఇంటి నుండి చెత్తను తొలగించాలి. సూర్యాస్తమయం అయ్యాక ఇంట్లోని చెత్తను స్త్రీలు బయట పడవేయకూడదు. దీనివల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఈ రోజున పూజా విధానం ఏమిటి అంటే కనుక మనం ఉదయాన్నే నిద్ర లేవాలి. అది సూర్యోదయానికి మునిపే మనం నిద్ర లేవాలి. లేచి తలస్నానం ఆచరించాలి. తలస్నానం చేసేవారు ఖచ్చితంగా 7 జిల్లేడు ఆకులను తల మీద పెట్టుకొని చెయ్యాలి. 7 ఆకులు ఎందుకు పెట్టుకోవాలి అంటే 7-7 జన్మలలో మనకు తెలిసి కానీ తెలియక కానీ ఏవైనా తప్పొప్పులు, పాపాలు, పుణ్యాలు చేసి ఉంటాం కాబట్టి మనం చేసినటువంటి పాపాలన్నిటినీ తొలగించుకోవడానికి 7 జిల్లేడు ఆకులు పెట్టుకొని మనం తలస్నానం చేయాలి. చేసిన తరువాత మనం సూర్యుడు వస్తున్నాడు అనేటప్పటికీ మనం ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకొని అర్ఘ్యాన్ని సమర్పించాలి. ఆ నీటిలో కొంచెం పసుపు, కుంకుమ, ఎర్రని పుష్పాలు వేసి స్వామివారి ఎదురుగా అర్ఘ్యాన్ని సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. తరువాత చిక్కుడుకాయలతోనూ, రేగి పళ్ళతోనూ, చిక్కుడాకులతోనూ మనకి సూర్యకిరణాలు పడే చోటలో ఒక మండపంలాగా ఏర్పాటు చేసుకొని స్వామివారి ఫోటో ఉంటే పెట్టుకొని ఆవు పిడకల మీద పాలు పొంగించి పరమాన్నం కానీ పాయసన్నం కానీ చేసి అక్కడ పూజాది కార్యక్రమం నిర్వహించుకోవచ్చు. అయితే ఇలా అందరూ చెయ్యలేరు కాబట్టి అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు కానీ, లేదంటే మనకి వీలు లేని వాళ్ళు కానీ, జాబ్ అవి చేసేవాళ్ళు కానీ ఏం చేయొచ్చు, ఇలా మేము చెయ్యలేము అనుకునేవారు ఏం చేయొచ్చు అంటే, పూజ గదిలో ఇంట్లో పూజ చేసుకుంటారు కదా, పూజ గదిలోనే మీరు ఒక తమలపాకు మీద గంధంలో కొంచెం శుద్ధ జలం కలిపి రౌండ్గా మనం సూర్యుడి ఆకారం తమలపాకు మీద బొట్టులాగా రౌండ్గా పెట్టాలన్నమాట. సూర్యుడిలా చేసుకొని ఒక ఎర్రని కుంకుమతో బొట్టు పెట్టి ఒక పుష్పాన్ని ఇచ్చి అక్కడ సూర్యదేవుడిని మనం అనుకొని భావించి పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోవాలి. మనం బయటే పాలు పొంగించాలని లేదండి, ఇంట్లో కూడా తప్పనిసరిగా పాలు పొంగించుకోవాలి. ఎందుకు అంటే బయట పొంగించినా కూడా ఇంట్లో తప్పనిసరిగా ఆవు పాలు మనం తెచ్చుకొని పొంగించడం చాలా చాలా శుభప్రదం. పొంగించిన తర్వాత అందులో బెల్లం బియ్యం వేసి పాయసాన్నాన్ని పెట్టి దేవుడి గదిలో మీరు నమస్కారం చేసుకోవచ్చు. ఈరోజు ఆదిత్య హృదయము, అలాగే ఓం ఆదిత్యాయ నమః. ఒకవేళ ఆదిత్య హృదయం స్తోత్రం మీరు చదవలేని వారు ఓం ఆదిత్యాయ నమః అని కానీ సూర్యాష్టకం కానీ మీరు వీలైనన్ని సార్లు చదువుకోవడం వలన మీకు సూర్యుని అనుగ్రహం కలుగుతుంది. ఈ రోజంతా కూడా మీరు సూర్య భగవానునికి నమస్కారం చేసుకొని పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోండి, బ్రహ్మచర్యం పాటించండి. ఈరోజు మీరు నేల మీద పడుకోవడానికి ప్రయత్నించండి. ఉపవాసం ఉండాలి అనుకునేవారు ఏంటంటే స్వామివారికి మీరు ఏదైతే సూర్యకిరణాలు తగిలే దగ్గర మీరు వండుతారు కదా, ఆ ప్రసాదాన్ని తీసుకోవచ్చు, ఇంకేమి తినకుండా ఉండొచ్చు. ఈరోజు అంతా కూడా ఉప్పుని తగ్గించండి. అంతేనండి ఈరోజు మీరు చేయవలసినటువంటి పని. మీ అందరికీ కూడా అర్థమైందని అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.
సూర్యదేవునికి అష్టోత్తరంతో సమానమైన సూర్య ద్వాదశ నామాలను ప్రతిరోజు సూర్యోదయ వేళ పఠిస్తే ఆరోగ్యం సిద్ధిస్తుంది, సంపద వృద్ధవుతుంది. రథసప్తమి రోజున ఆదిత్య హృదయం పఠించలేని వారు, సూర్య అష్టోత్తరం పఠించలేని వారు ఈ ద్వాదశ నామాలను పఠించుకోవచ్చు. ఆ నామాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానువే నమః, ఓం ఖగాయ నమః, ఓం పుష్ణినే నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మరిచియే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం అర్కాయ నమః, ఓం భాస్కరాయ నమః. ఓం నమో.